దేవుని ప్రేమ అనంతమైనది. ఈ మానవుల్ని రక్షించడానికి, ఈ మానవుల్ని ప్రేమించడానికి ఈ సాయంత్రం సమయంలో ఈ మాటలు వినాల్సిందిగా ఆయన నామంలో మనం చేస్తుంటున్నాం. నువ్వు ఎక్కడున్నా సరే, ఏ స్థలంలో ఉన్నా సరే, కొద్ది మాటలు నువ్వు అంగీకరించాలని యేసుక్రీస్తు నామంలో మనం చేస్తుంటున్నాం. యేసు ప్రభు అంటున్నాడు, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను. ఆయన నీతిమంతుడు, పరిశుద్ధుడు. ఈ పాపిని రక్షించడానికి, ఈ పాపిని విమోచించడానికి ఆయన నిత్యత్వం నుండి ఈ లోకానికి వచ్చి ఈ నిమిత్తమై ఒక త్యాగం చేయడానికి దేవుని యొక్క ఆలోచన, దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే, ఎవరు కూడా నశించి పోవటము ఆయనకి ఇష్టం లేదు. అందుకే యేసు అంటున్నాడు, భూదిగంత నివాసులారా, నా వైపు చూసి రక్షణ పొందుడని. అజ్ఞాన కాలమందు దేవుడు చూచి చూడడుగునను. ఇప్పుడైతే అంతటా అందరూ మారు మనసు పొందినారు. మారు మనసు అనగా నీ జీవితంలో ఒక సవాలు. ఏంటయ్యా మారు మనసు అంటే, ఒకానప్పుడు లోకంలో జీవించావు, పాపంలో జీవించావు, వాటి నుంచి విడిపించబడినప్పుడు నీ జీవితంలో మారు మనసు ఉంటుంది సుమా. అదే నీ జీవితానికి నెమ్మదిస్తుంది, అదే నీ జీవితంలో ఆనందం ఇస్తుంది, అదే నీ జీవితానికి సంతోషం ఇస్తుంది మారు మనసు. అందుకే యేసు అంటున్నాడు, నా మాట విని నన్ను పంపిన విశ్వాసం ఉంచడని. దేవుని మాట వింటే నీ జీవితంలో ఆనందం ఉంది. దేవుని మాట వింటే నీకు క్షమాపణ ఉంది. దేవుని మాట వింటే నీ పాపములు క్షమించబడుతున్నాయి. దేవుని మాట వింటే మరణం నుంచి కూడా విడిపించబడతావు. దేవుని మాట వింటే నీ వ్యాధి నుంచి కూడా విడిపించబడతావు. దేవుని మాట వింటే రక్షణ ఆనందాన్ని చూస్తావు. అందుకే యేసు చెప్పాడు, నా మాట విని నన్ను పంపిన వాని. ఆయన మాటలో శ్రేష్టం ఉంది, ఆయన మాటలో ఉద్యమం ఉంది, ఆయన మాటలో త్యాగం ఉంది. ఆయన చెప్పాడంటే మన జీవితంలో నెరవేర్చడానికి ఒక క్షణం ఉండదు. అందుకే యేసు అంటున్నాడు, ఆ జ్ఞాన కాలం అందు దేవుడు చూచి చూడడుగున్నాను. ఇప్పుడైతే అంతటా అందరూ మారు మనసు పొందను. నీ జీవితంలో మారు మనసు అనుభవించడానికి ఒక షరతు ఉంది. పాపం నుంచి విడిపించబడినప్పుడు నీ జీవితంలో మారు మనసు ఉందయ్యా. సాయంత్రం సమయంలో నువ్వు ఎవరైనా సరే ఎటువంటి మరి ఎప్పుడైనా సరే, యేసు ప్రభువా, నేను పాపిని, నా పాపాలు క్షమించుము, నన్ను నీతిమంతుడు ఉంచుము. ఈ చిన్న ప్రార్థన చేస్తే నీ జీవితంలో నెమ్మది ఉంది. ఈ చిన్న ప్రార్థన చేస్తే నీ జీవితానికి ఆనందం ఉంది. ఈ చిన్న ప్రార్థన నిత్యత్వం చేరుతుంది. యేసు ప్రభువా, నేను పాపిని అన్నప్పుడు ఆ మాట చెప్పగానే నీ జీవితంలో ఆనందం ఉంటుంది. యేసు ప్రభువా, నా కొరకే చనిపోయావు, నన్ను అంగీకరించని నీ యొక్క హృదయంలో నువ్వు అనుకుంటే, నువ్వు చేస్తే ఇలాంటి గొప్ప త్యాగం ఆయన నీ జీవితంలో చేస్తాడు. ఇది దేవుని యొక్క ప్రేమ. మానవుని యొక్క ప్రేమ కొద్ది కాలమే, కొన్ని రోజులే, కొన్ని రోజుల పాటే, లేదంటే 1 సంవత్సరం ఉండొచ్చు, 2 సంవత్సరాలు ఉండొచ్చు. మానవుల ప్రేమ కొద్ది కాలమే. మాట తప్పేవారము, మాట ఇచ్చేవారం కాదు, మాట తప్పేవారము. అదే దేవుని ప్రేమ, అది శాశ్వతమైనది. నిన్ను ప్రేమించడానికి, నీకు రక్షణ ఆనందం ఇవ్వడానికి దేవుని యొక్క ప్రేమ నిన్ను బలవంతం చేసి ఈ సాయంత్రం సమయంలో నిన్ను కూడా సజీవులుగా ఉంచి, మనల్ని కూడా సజీవులుగా ఉంచి, గత 2024 సంవత్సరం 4 మాసాలు కాపాడి 5వ మాసంలో మరొక దినము మనకు అనుగ్రహించాడు. ఈ దినాన్ని చూడాలని ఎంతమంది ఆశించారు, కానీ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళారు. మనకైతే క్షమాభివృద్ధి ఉంది, మనకైతే ఆయన యొక్క ప్రేమ మన మీద ఆవరించింది కాబట్టి ఈ దినం కూడా సజీవులుగా ఉన్నాం. అది దేవుని యొక్క కృప, దేవుని యొక్క విశ్వాసాన్ని బట్టి ఈ సాయంత్రం సమయంలో ఇలాంటి రక్షణ ఆనందం నీకు కూడా అనుగ్రహించబడాలంటే ఇదే నీకు మిక్కిలి అనుకూలమైన సమయం. నేడే నీ రక్షణ దినము. యేసు విశ్వాసం ఉంచడం ద్వారా నెమ్మది సంతోషం ఉంది. యేసు విశ్వాసం ఉంచడం ద్వారా నిత్యత్వములు అంటావు. కావాలా అటువంటి ఆనందం, కావాలటువంటి సంతోషం? అయితే నీకు ఇది మిక్కిలి అనుకూలమైన సమయం. యేసు ప్రభువా, నేను పాపిని, నా పాపాలు క్షమించు, నన్ను నీతిమంతుడు ఉంచు. ఈ చిన్న ప్రార్థన చేస్తే నీ జీవితంలో గొప్ప ఆనందం ఉంటుంది. నువ్వు ఎవరైనా సరే, పేరుండొచ్చు, ప్రత్యక్ష ఉండొచ్చు, నీ జీవితంలో యేసు ప్రభు లేకపోతే అన్ని సున్నాయి. యేసు ప్రభువుని అంగీకరించి సాయంత్రం సమయంలో యేసు ప్రభువుని విశ్వాసం ఉంచడం ద్వారా నీ జీవితంలో ఆనందం ఉంది. యేసు ప్రభువుని విశ్వాసం ఉంచడం ద్వారా మరణం నుంచి కూడా విడిపించబడతావు. యేసు ప్రభువుని విశ్వాసం ఉంచుము, అప్పుడు మీరు మీ వారు గొప్ప రక్షణ పొందుదురు. ఈ మాటలు, ఈ పాటలు అధికంగా నీవు తెలుసుకోవాలని ఆశపడుతుంటే మనకు సమీపంలోనే తుమ్మపూడి గ్రామంలోనే బేతనియ ప్రార్థన మందిరం ఉంది. ఈ దినము 7 గంటలకు ప్రత్యేకమైన కూడిక ఉంది. రేపు 3 గంటలకు కూడా ప్రత్యేకమైన కూడిక ఉంది. మరి రేపు సాయంత్రం కూడా ప్రత్యేకమైనటువంటి మీటింగ్ ఉంది. రండి, ఆత్మటువంటి మేలు పొందాలని ప్రభు పేరిట మనం చేసుకుంటున్నాము. యేసు ప్రభు విశ్వాసం ఉంచుము, అప్పుడు మీరు మీ వారు గొప్ప రక్షణ పొందుదురు. ఈ స్థలం విడిచిపెట్టుకోరు. మీ కొరకు మేము మరి ఒక ప్రార్థన చేసి వెళ్తా ఉంది. ఎక్కడున్నా సరే నువ్వు కళ్ళు మూసుకుంటే యేసు ప్రభు నీ జీవితంలో ఒక ఉద్దేశం కలిగి ఉన్నాడు. మాతో పాటు నువ్వు ఏకీభవించు, ప్రార్థనలో ఉండు, దేవుడు నీ మనవిని అంగీకరిస్తాడు.